నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఏప్రిల్ నెలలోనే ఎండలు దంచి కొడుతున్నాయి. ఉదయం పది దాటితే బయట తిరగలేని పరిస్థితి, గొంతులు ఆరిపోతున్నాయి. ఈ విషయాన్ని గుర్తించిన TNGOS ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ పమేలా సత్పతి గారి చేతుల మీదుగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. TNGOS ప్రెసిడెంట్ శ్రీనివాస్ మాట్లాడుతూ పేద ప్రజల దాహం తీర్చడం కోసం TNGOS ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని, ఉద్యోగులు ప్రజలు చలివేంద్రం ఉపయోగించుకుంటున్నారని, ప్రతి సంవత్సరం మేము చలివేంద్రం నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఎండల తీవ్రత ఎక్కువై ప్రజల గొంతులు తడి ఆరిపోతున్న సందర్భంగా TNGOS ఆధ్వర్యం లోపట ఈ చలివేంద్రంను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా జిల్లా కలెక్టరేట్కు వచ్చే వివిధ అవసరాల నిమిత్తం వచ్చే ప్రజల కోసము, ఉద్యోగుల కోసము ఈ చలివేంద్రము ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నాలుగో తారీఖు నాడు గౌరవ జిల్లా కలెక్టరు పమేలా సత్పతి మేడం గారిచే, ఐఏఎస్ గారిచే ఈ చలివేంద్రాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇది రోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రము ఐదు గంటల వరకు ఈ చలివేంద్రాన్ని మా ఆఫీస్ బాయ్స్ చేత ఇక్కడ ఉంచి ప్రారంభించడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయి సమర్థవంతంగా అమలు చేయడమే కాదు, ప్రజలకు అవసరమైనటువంటి సేవా కార్యక్రమంలో ముందుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.